టీడీపీకి అసమ్మతి సెగ గట్టిగా తగులుతోంది. రెబల్స్ బెడద నుంచి ఆ పార్టీ తప్పించుకోలేకపోతోంది. చాలా చోట్ల టీడీపీ అభ్యర్థులు రెబల్స్ నుంచి తీవ్ర పోటీ ఎదుర్కొంటున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీలో అసంతృప్త జ్వాలలు ఎగసిపడుతున్నాయి. పార్టీ చేస్తున్న ప్రయోగాలతో నేతలు సతమతమవుతున్నారు. పార్టీకి మొదట్నుంచి కంచుకోటగా ఉన్న ఉండి నియోజకవర్గంలో అభ్యర్థిని మారుస్తారనే ప్రచారం దుమారం రేపుతోంది. ఉండి ఎమ్మెల్యే మంతెన రామరాజునే కొనసాగించాలంటూ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ర్యాలీగా వెళ్లి భీమవరంలో జిల్లా టీడీపీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి ఇంటిని ముట్టడించారు. వంట వార్పుతో నిరసన తెలిపారు. పార్టీ గెలిచే పరిస్థితిలో ఉన్నప్పటికీ అభ్యర్థిని మార్చే ప్రయత్నాలు పార్టీ చేయడంపై క్యాడర్ గుర్రుగా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలి వీసినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఉండి నియోజకవర్గంలో కార్యకర్తల అండదండలతో, రామరాజు గారి కృషితో, వారి యొక్క మంచితనంతో విజయం సాధించడం జరిగింది.
ఇక నిడదవోలు నియోజకవర్గంలోనూ టీడీపీలోనే కుందుల వర్గం తమ దారి తాము చూసుకునేలా కనిపిస్తోంది. పొత్తులో భాగంగా నిడదవోలు టికెట్ను జనసేనకు కేటాయించారు. కుందుల దుర్గేష్కు కుందుల సత్యనారాయణ వర్గం సహకరించడం లేదు. గుర్తింపు లేని చోట పనిచేయటం అనవసరం అనుకున్న కుందుల వర్గం భవిష్యత్తు కార్యాచరణపై దృష్టి పెట్టింది. పోలవరం నియోజకవర్గంలోనూ టీడీపీ నేతలు అసంతృప్తితో రగిలిపోతున్నారు. పార్టీకి మంచి పట్టున్న పోలవరం నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించడాన్ని టీడీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. జనసేన నుంచి పోటీ చేయబోతున్న చిర్రి బాలరాజుకు టీడీపీ నేతల నుంచి సహకారం అందటం లేదు. ఉమ్మడి విశాఖ జిల్లాలోనూ గ్రూపు రాజకీయాలతో టీడీపీ నలిగిపోతోంది. పాడేరు టికెట్ను రమేష్ నాయుడుకు కేటాయించింది టీడీపీ. దీంతో మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి ఇండిపెండెంట్ గా పోటీకి సిద్ధమయ్యారు. ఇక 2014లో వైసీపీ నుంచి పాడేరు ఎమ్మెల్యేగా గెలిచిన ఈశ్వరి తరువాత టీడీపీలో చేరారు.
ఎందుకు ఇలా జరిగింది, మేడం గారికి ఇవ్వాలి, ఇస్తే మేమంతా వన్ సైడ్ గెలిపిస్తామని పాపం మీరు పడుతున్నటువంటి ఈ ఆరాటానికి నాకు తెలిసి ఇది మన ఆరాటంగానే పోరాటంగానే మిగిలిపోయింది.
ఇక మాడుగుల టీడీపీ సీటుపై ఉత్కంఠ నెలకొంది. మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి అభ్యర్థిత్వంపై హైకమాండ్ సమాలోచనలు చేస్తోంది. అయితే ఆయన మాడుగుల వెళ్లేందుకు అంగీకరించడం లేదు. కార్యకర్తగా మాత్రమే మిగిలిపోతానని ఇప్పటికే బహిరంగ ప్రకటన చేశారు. మాడుగుల సీటును ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్కు కేటాయించింది అధిష్టానం. తీవ్ర అసంతృప్తితో ఉన్న మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు ఇప్పటికే పైలాకు వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. ఇక అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీలో అసమ్మతి జ్వాల రగులుతోంది. టికెట్ ఆశించిన బత్యాల చెంగల్రాయుడు పార్టీ ప్రకటించిన అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యాన్ని ఢీకొడుతున్నారు. బత్యాల తీరు అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఆయనకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా ఫలితం కనిపించలేదు. 5 ఏళ్లుగా రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు బత్యాల చెంగల్రాయుడు. అయితే ఆయన్ను కాదని సుగవాసి బాలసుబ్రహ్మణ్యంకు టికెట్ కేటాయించింది టీడీపీ. స్థానికేతరుడికి టికెట్ ఎలా ఇస్తారంటూ బత్యాల అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. టికెట్ కేటాయింపుపై అధిష్టానం పునరాలోచన చెయ్యాలని ఆయన ఆందోళన బాటపట్టారు. అయినా టీడీపీ హైకమాండ్ మాత్రం నోరు మెదపటం లేదు. నియోజకవర్గంలో ఈ ఇద్దరు టీడీపీ నేతల పోటాపోటీ ప్రచారాలతో తెలుగు తమ్ముళ్లు అయోమయంలో పడ్డారు. మొత్తం మీద చావో రేవో అంటూ ఎన్నికల్లో పోరాడుతున్న టీడీపీకి సొంత పార్టీ నేతల నుంచే ఇబ్బందులు తప్పటం లేదు.